ఎలక్షన్ కమిషన్ వారు ఆదేశాల మేరకు ప్రప్రథమంగా మనకు ఈ ఎలక్షన్స్లో హోమ్ ఓటింగ్ సంబంధించి ఆబ్సెంటీ ఓటర్స్ అయిన సీనియర్ సిటిజన్స్, 85 సంవత్సరాలు నిండిన సీనియర్ సిటిజన్స్కి, అదేవిధంగా దివ్యాంగులు పీడబ్ల్యూ ఓటర్స్కి హోమ్ ఓటింగ్ సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ భాగంగా వీలే కాకుండా ఎవరైతే ఆర్మీలో ఉన్నారో సర్వీస్ ఓటర్స్, అదేవిధంగా ఎలక్షన్ డ్యూటీస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, తర్వాత ఎవరైతే ఈ ప్రివెంటివ్ డిటెన్షన్ జైల్లో ఉన్నారో వాళ్ళకు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పించడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి డీటెయిల్గా ఇన్స్ట్రక్షన్స్, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ నుంచి కూడా మనకు సిఇఓ గారి నుంచి కూడా డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. జిల్లా స్థాయిలో జిల్లా ఎన్నికల అధికారి అయిన జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేటగిరీస్లో తీసుకుంటే ప్రథమంగా హోమ్ ఓటింగ్ అనేది ప్రథమంగా మనకు మన రాష్ట్రంలో ఎన్నికల్లో ఈ సదుపాయం కల్పించడం జరిగింది. కాబట్టి ఇందులో మనం ఎవరైతే 80 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారో, అదేవిధంగా పీడబ్ల్యూడి ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మన జిల్లాలో 9,917 మంది 80 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పీడబ్ల్యూ ఓటర్స్ కూడా 25,000 వరకు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆర్ఓల నుండి బిఎల్ఓల ద్వారా ఫామ్ 12D అనే ఫారంని అందరికీ కూడా సప్లై చేయడం జరిగింది. అందులో ఎవరికైతే వాళ్ళ కోరిక మేరకే ఎవరికైతే ఇష్టం ఉందో మేము హోమ్ ఓటింగ్ ద్వారా పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకుంటున్నాము, ఎవరికైతే ఇష్టం ఉందో, ఎవరికైతే ఆప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళకు మాత్రమే మనం అవకాశం ఇస్తున్నాము. వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు ఇస్తున్నాము. వాళ్ళు ఎవరైతే మేము పోలింగ్ స్టేషన్కి వచ్చి ఓటింగ్ వేసుకుంటున్నామంటే వాళ్ళ ఇష్టం. ఎవరైతే మేము బెడ్లో ఉన్నాము, మేము వచ్చే అవకాశం లేదు అన్నప్పుడు వాళ్ళకి అవకాశం కల్పిస్తున్నాము. ఇది ఇందులో భాగంగా మనకు మొత్తం ఇంతవరకు ఈ సీనియర్ సిటిజన్స్ 85 సంవత్సరాలు నిండిన వాళ్ళు 611 మంది ఇంతవరకు మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్ మొత్తం అన్ని కాన్స్టిట్యున్సీ కలిపి జిల్లా మొత్తం 611 మంది అప్లై చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు పీడబ్ల్యూ ఓటర్స్ పోల్చుకుంటే 693 మంది ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులు ఈ పీడబ్ల్యూడి సంబంధించి వాళ్ళు ఆప్ట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వీరికి హోమ్ ఓటింగ్ ద్వారా ఓటింగ్ కల్పించే దానికోసం అని చెప్పి టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ టీమ్స్ ద్వారా మనకు కాన్స్టిట్యున్సీ లెవెల్లో మొత్తం జిల్లాలో 38 టీములు ఏర్పాటు చేసుకుని సిబ్బందిని కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళ ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మైక్రో అబ్జర్వర్స్ను ఏర్పాటు చేస్తున్నాం, వీడియోగ్రఫీ ఏర్పాటు చేస్తున్నాం, అదేవిధంగా పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఏ విధంగా అయితే పోలింగ్ స్టేషన్లో పోలింగ్ జరుగుతుందో అదేవిధంగా సీక్రసీగా అక్కడ ఆ యొక్క ఓటర్ ఇంటి దగ్గర ఓటింగ్ తీసుకోవడం జరుగుతుంది. దాని మీద బ్రీఫ్ చేయడం జరుగుతుంది. పారదర్శకంగా ఈ ఎలక్షన్ చేయడం జరుగుతుంది, ఎటువంటి అనుమానం లేకుండా జరుగుతుంది. అదేవిధంగా కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. కాబట్టి హోమ్ ఓటింగ్లో సిటిజన్స్కి అదేవిధంగా పీడబ్ల్యూ ఓటర్స్కి ఈ అవకాశం కల్పించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కూడా మనం షెడ్యూల్ తయారు చేసుకున్నాం. అదేవిధంగా మనకు ఈ కేటగిరీ సంబంధించి మే 5 నుంచి 9/5 వరకు ఈ హోమ్ ఓటింగ్ అనే ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. దీని ప్రకారం మనం ముందుగానే అడ్వాన్స్గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళ నుంచి ఓటింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ రెండు కేటగిరీస్లో మనము ఈ విధంగా హోమ్ ఓటింగ్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అన్ని ప్రక్రియల భాగంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా సర్వీస్ ఓటర్ సంబంధించి మనకు జిల్లాలో 2115 సర్వీస్ ఓటర్స్ ఉన్నారు. అది 25వ తారీఖున ఫైనల్ డేట్ కూడా, అంటే ఈ లిస్ట్ కూడా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక 5-10 అటు ఇటుగా కావచ్చు, అది ఫైనలైజ్ అవుతుంది. ఆ తర్వాత మనకు ఈ సర్వీస్ ఓటర్స్ సంబంధించి ETBBS అనే ద్వారా మనకు ఈ ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ETBS ద్వారా వాళ్ళ యూనిట్ ఆఫీసర్కి ఎవరైతే ఆర్మీలో ఉన్నారో అక్కడికి యూనిట్ ఆఫీసర్కి ETBBS ద్వారా అంటే 29వ తారీఖున ఏదైతే final list of contesting candidates finalize అవుతుందో 3 గంటలకి, ఆ రోజు 24 అవర్స్లో ETBS ద్వారా ట్రాన్స్మిషన్ చేయడం జరుగుతుంది. వాళ్ళ యూనిట్ ఆఫీసర్కి వెళ్తుంది. వాళ్ళ యూనిట్ ఆఫీసర్ దాన్ని డౌన్లోడ్ చేసుకొని the concerned ఎవరైతే పర్సన్ ఉన్నారో, ఎలక్టర్ ఉన్నారో ఆ ఎలక్టర్కి అందజేసి సంబంధించిన 13A, 13B, 13C అన్నీ కూడా దాని డిక్లరేషన్ అన్నీ కూడా అతనికి అందజేయడం జరుగుతుంది. వాళ్ళు దాన్ని ఓటింగ్ చేసి బై పోస్ట్ ద్వారా మనకి ఇక్కడికి పంపడం జరుగుతుంది. Before the date of counting వరకు కూడా మన పోస్టల్లో సర్వీస్ ఓటర్స్ నుంచి బై పోస్ట్ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. వీరికి మాత్రమే పోస్టల్ సౌకర్యం ఉంది, మిగతా ఎవరి ఎంప్లాయీస్కి పోస్టల్ సౌకర్యం లేదు. ఇందులో భాగంగా ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, ఎవరైతే మన పోస్టల్ బ్యాలెట్ అప్లై చేసుకున్నారో వయోవృద్ధులు కానీ అదేవిధంగా సర్వీస్ ఓటర్స్ ఎవరికైతే ఇష్యూ చేస్తున్నామో వాళ్ళు ప్రతిసారి చెప్పేది ఏంటంటే వాళ్ళు పోలింగ్ స్టేషన్లో ఓటింగ్ వేసేదానికి ఎటువంటిలో అవకాశం ఉండదు. వన్స్ ఎవరైనా ఫామ్ 12 కానీ ఫామ్ 12D కానీ ఇష్యూ చేసిన తర్వాత కంపల్సరీగా వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ని వేయాలి, పోలింగ్ స్టేషన్లో వేసేదానికి అవకాశం ఉండదు. ఇది తర్వాత మనకు ఎలక్టర్స్ అండ్ ఎలక్షన్ డ్యూటీ కింద కేటగిరీ కింద ఎవరైతే మనం పోలింగ్ డ్యూటీ విధులకు వేశామో పీఓలు కానీ, ఏపీఓలు కానీ, ఓపీఓలు కానీ వీరందరూ కూడా మనకు జిల్లాలో దాదాపుగా 23,900కు మనం ప్లాన్ చేసుకున్నాము. అంటే ఉన్నవాళ్ళు అంటే ఇంక్లూడింగ్ పోలీస్ పర్సన్లు కానీ, వీడియోగ్రాఫర్స్, మైక్రో అబ్జర్వర్సు, ఈ డ్రైవర్సు, క్లీనర్సు, కండక్టర్సు అందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు సౌకర్యం కల్పించడం జరుగుతుంది. ఇందులో సంబంధించి ఇప్పటి వరకు ఈ పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ అందరికీ కూడా చూస్తే మనకు 11,470 ఫామ్ 12 ఎంప్లాయీస్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 888 వేరే జిల్లాకు సంబంధించిన ఈ ఫామ్ 12 అంటే వేరే జిల్లాలో సంబంధించిన ఓటర్స్ ఇక్కడ పనిచేసే వాళ్లకు ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా మనము ఈ ప్రాసెస్ అంటే కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉండే వాళ్ళకి మనకు ఈ ఏదైతే మన ఫెసిలిటేటర్స్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నామో వాళ్ళ ద్వారా ఇప్పుడు పిఓస్, ఏపీఓస్ వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి సెకండ్ ట్రైనింగ్లో మనకు నియోజకవర్గ స్థాయిలో ఎక్కడైతే ట్రైనింగ్ పెడుతున్నామో అక్కడ ఈ ఫెసిలిటేటర్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ సెకండ్ ట్రైనింగ్ రోజు వాళ్ళు అక్కడ పోస్టల్ బ్యాలెట్ స్వీకరించడం జరుగుతుంది, పోలింగ్ ఆ రోజు జరుగుతుంది. అదేవిధంగా ఆర్ఓ ఆఫీస్లో కూడా ఒక ఈ ఫెసిలిటేటర్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పోలీస్ పర్సనల్ కానీ, అదర్ ఎలక్షన్ డ్యూటీలో ఉండేవాళ్ళు కానీ, డ్రైవర్స్ కానీ, క్లీనర్స్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా వేసేదానికి అక్కడ అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా వీలే కాకుండా ఎసెన్షియల్ సర్వీసెస్లో ఎవరైతే ఉన్నారో మనకు ఎలక్షన్ కమిషన్ వారు 33 కేటగిరీస్ మనకు ఎసెన్షియల్ సర్వీసెస్ కింద అత్యవసర సేవల కింద గుర్తించడం జరిగింది, నోటిఫై చేయడం జరిగింది. అందులో 33 డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వాళ్ళకి అంటే సపోజ్ రైల్వేస్ కానీ ఎయిర్పోర్ట్స్లో పనిచేసే వాళ్ళు కానీ ఆ ఎలక్షన్ రోజు ఎవరైతే డ్యూటీలో ఉంటారో వాళ్ళు ఎలక్షన్కి ఇక్కడ పోలింగ్ చేయడానికి వీలు లేకుండా దూర ప్రాంతాల్లో డ్యూటీలో ఉంటారు కాబట్టి వారి కోసం కూడా ఎసెన్షియల్ సర్వీసెస్ వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా మనకు సౌకర్యం చేయడం జరిగింది. వాళ్ళకు ఫామ్ 12D ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మనకు వాళ్ళకి ఈరోజు ఎసెన్షియల్ సర్వీసెస్ సంబంధించి ఈరోజు 23/4/2025 24 ఈరోజు లాస్ట్ డేట్ రిసీట్ కానీ వాళ్ళు మనకు సబ్మిట్ చేయడం కానీ లాస్ట్ డేట్ ఈరోజు. దానికి సంబంధించి కూడా మనము ఇంతవరకు 651 మంది అట్లాంటి వాళ్ళు మనకు అప్లై చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మన జిల్లాలో పనిచేసే వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈ సౌకర్యం కల్పించడం జరుగుతుంది. వేరే జిల్లాల్లో వాళ్ళు ఓటింగ్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఓటింగ్ ద్వారా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్. అదేవిధంగా మనకు ప్రివెంటివ్ డిటెన్షన్ ఓటర్స్ అనేది మన జిల్లాలో ఒక్కరు మాత్రమే ఉన్నారు. మనకు సెంట్రల్ జైలు కడపలో ఉన్నారు. అతనికి మాత్రం మనం పోస్టల్ బ్యాలెట్ ద్వారా సౌకర్యం కల్పించడం జరుగుతుంది. అతని గుత్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఓటర్ అతను. ఈ విధంగా మనం వాళ్ళకు కూడా అవకాశం కల్పించడం జరుగుతుంది. తర్వాత షెడ్యూల్ ప్రకారం చూస్తే షెడ్యూల్లో మనకు ఫారం 12 అనేది 28 ఏప్రిల్ వరకు మనం తీసుకోవడం జరుగుతుంది. సేమ్ ఇదే డిస్టిక్ సంబంధించి. అదర్ డిస్టిక్ సంబంధించిన ఎలక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం 26th వరకు మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాస్టింగ్ ఆఫ్ ఓట్స్ చూస్తే హోమ్ ఓటర్స్కి 5వ తారీఖు నుంచి 5 మే నుంచి 9 మే వరకు అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా ఫెసిలిటేటెడ్ సెంటర్స్లో పీఓస్కు, ఏపీఓస్కు, ఓపీఓస్కు 3/5/2024 నుంచి 6/5/2024 వరకు అవకాశం కల్పించాము ఫెసిలిటేట్ సెంటర్స్లో. అదేవిధంగా డ్రైవర్స్, క్లీనర్స్, వీడియోగ్రాఫర్స్, అదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 5 మే నుంచి 7/5 మే వరకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. ఏదైతే పోలీస్ పర్సనల్కి సపరేట్గా డేట్స్ ఇస్తూ వాళ్ళకు కూడా సపరేట్గా ఈ ఫెసిలిటేట్ సెంటర్స్లో 6/5/2024 నుంచి 8/5/2024 వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకు పీఓస్కు, ఏపీఓస్కి ఏదైతే సెకండ్ ట్రైనింగ్ ఉందో ఆ రోజు 3/5/2024 నుంచి 4/5/2024 వరకు అక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా షెడ్యూల్ ప్రకారం మనము ఫెసిలిటేట్ సెంటర్స్లో, ఆర్ఓ ఆఫీస్లో, తర్వాత ట్రైనింగ్ సెంటర్స్లో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎసెన్షియల్ సర్వీస్ సంబంధించి పీవీసీ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా హోమ్ ఓటర్స్ సంబంధించి కూడా ఈరోజు లాస్ట్ డేట్, ఈ 23/4కి ఈరోజు లాస్ట్ డేట్, దీన్ని ఈరోజు కూడా తీసుకోవడం లాస్ట్ డేట్ కాబట్టి ఈ రోజు వరకు ఇవ్వడము తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఇతర జిల్లాలకు సంబంధించిన ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి కూడా మన సీఈఓ గారి నుంచి డీటెయిల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మనకు ఎవరైతే ఇతర జిల్లాల్లో సంబంధించిన ఓటర్స్ ఇక్కడ పనిచేస్తున్నారో వాళ్ళ యొక్క ఫామ్స్ కూడా మనం ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఫామ్ 12 తీసుకోవడం జరిగింది. దీనికి మనం అన్ని 26 వరకు తీసుకున్న తర్వాత 28వ తారీఖున మనకు సెంట్రల్ అంటే స్టేట్ లెవెల్లో దీన్ని ఎక్స్చేంజ్ చేసుకున్న దానికోసం అని చెప్పి 26 జిల్లాలను అక్కడికి స్టేట్ లెవెల్ పిలిపించడం జరుగుతుంది. ఏదైతే మన జిల్లాలో ఫామ్ 12 తీసుకున్నామో ఇవన్నీ ఇతర జిల్లాలకు సంబంధించిన ఓటర్స్ అన్నీ కూడా మనం స్టేట్ లెవెల్లో 28వ తేదీ తీసుకోవడం జరుగుతుంది. 28వ తేదీ అక్కడ అన్ని జిల్లాలు వస్తారు కాబట్టి అక్కడ ఏ జిల్లాకు సంబంధించిన ఓటర్స్ని ఫామ్ 12 అనేది ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే కడప వాళ్ళు మన జిల్లాలో వాళ్ళు కడపలో పనిచేస్తుంటే వాళ్ళ కడప వాళ్ళు మనం తీసుకుంటాము. అదేవిధంగా మనం ఏ జిల్లాలో ఎవరైతే పనిచేస్తున్నారో 17 జిల్లాలు ఇంతవరకు మనకు ఉన్నాయి కాబట్టి 17 జిల్లాలకు సంబంధించిన ఫామ్ 12 వాళ్ళ యొక్క ఎలక్టర్స్ సంబంధించిన ఫామ్ 12 ఆ సదరు జిల్లా నుంచి వచ్చిన నోడల్ ఆఫీసర్కి మనం అందజేయడం జరుగుతుంది.
అది ఆ ఫస్ట్ ప్రాసెస్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ సెకండ్ ఎక్స్చేంజ్ అనేది 3/5/2024 ఆ డేట్లో ఏదైతే మనం ఫామ్ 12 ఆ జిల్లాలో పంపించామో అన్ని జిల్లాలు కలిసి ఈ ఫామ్ 12 ద్వారా బేస్ మీద మన పోస్టల్ బ్యాలెట్ అనేది తయారు చేసుకోవడం జరుగుతుంది. మళ్ళీ 3/5 తారీఖున అక్కడ స్టేట్ లెవెల్లో మళ్ళీ అందరూ కూడా మీట్ అయ్యి ఏ జిల్లాకు సంబంధించిన బ్యాలెట్ పేపర్ను వాళ్ళకు మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఏదైతే మనం షెడ్యూల్ ఇచ్చామో జిల్లా స్థాయిలో కూడా మళ్ళీ ఫెసిలిటేట్ సెంటర్లో సపరేట్గా బాక్స్ ఏర్పాటు చేసి సపరేట్గా ఇతర జిల్లాకు సంబంధించిన ఓటర్స్ అందరినీ కూడా నమోదు చేస్తానికి ఏర్పాటు చేసుకుని అక్కడ ఏదైతే బ్యాలెట్ పేపర్స్ తెచ్చుకున్నామో ఆ బ్యాలెట్ ద్వారా ఎలక్షన్ చేయడం జరుగుతుంది. పోలింగ్. ఈ పోలింగ్ తర్వాత మళ్ళీ తిరిగి 10వ తారీఖున, మే 10వ తారీఖున ఏదైతే పోల్డ్ బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయో ఇతర జిల్లాలకు సంబంధించినవి అవన్నీ కూడా మళ్ళీ 10వ తారీఖు స్టేట్ లెవెల్లో తీసుకుపోయి ఏ జిల్లాకు సంబంధించిన ఆ జిల్లాకు మనకు పోల్డ్ బ్యాలెట్ పేపర్స్ అన్ని కూడా అందజేయడం జరుగుతుంది. వాళ్ళు కన్సర్న్ డిస్ట్రిక్ట్కి వాళ్ళు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళు కన్సర్న్ కాన్స్టిట్యున్సీకి పంపడం జరుగుతుంది. కన్సర్న్ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఆ కౌంటింగ్ సెంటర్స్కి కౌంటింగ్ కంటే ముందు రోజుగా అన్ని ఈ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా వాళ్ళకు చేర్చడం జరుగుతుంది. ఇది ప్రధానంగా హోమ్ ఓటర్స్ సంబంధించి, అదేవిధంగా ఎసెన్షియల్ ఓటర్ సంబంధించి ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా ఏ ఒక్కరిని కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం కోసం ఎలక్షన్ డ్యూటీలో కారణంగా ఎవరు మిస్ కాకుండా ఉండడానికోసం ఈ కేటగిరీస్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి హోమ్ ఓటర్స్ కూడా ఈ ప్రక్రియ అనేది కూడా మన ట్రైనింగ్ కూడా పూర్తి కంప్లీట్ చేసిన టీమ్స్కి ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా ఇక్కడ జిల్లా ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంకనూ ఎవరైనా కూడా ఎంప్లాయీస్ కానీ అప్లై చేసుకోకపోతే వాళ్ళు పనిచేసే కాన్స్టిట్యున్సీ ఆర్ఓకి ఫామ్ 12 26 వరకు ఇచ్చి మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు, ఫీల్డ్ సబ్మిట్ చేయొచ్చు. అదేవిధంగా ఎసెన్షియల్ సర్వీసెస్లో ఎవరైనా ఉన్నా కూడా ఈరోజు సాయంత్రం వరకు మన టైం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈరోజు సాయంత్రం వరకు వాళ్ళు సబ్మిట్ చేయొచ్చు.